నమస్తే అండి, అమ్మ మనసుకి స్వాగతం. మన చుట్టూ ఉన్న ఈ సమాజంలో అనేక రకాలు గల మనస్తత్వాలు ఉన్న మనుషులు ఉన్నారు కదా. మరి ఇలాంటి మనుషుల మధ్య మన ప్రవర్తన ఎలా ఉండాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక్కొక్కరి మనస్తత్వాలు ఒక్కోలా ఉంటాయండి. వారి యొక్క ఆలోచన విధానంలో కానీ, మాట తీరులో కానీ, ప్రవర్తనలో కానీ, ఏ విషయంలో తీసుకున్నా ఒకరి ప్రవర్తన ఇంకొకరి ప్రవర్తనతో కుదరదు కదా. మరి ఇలాంటి వాళ్ళ మధ్య ఎలా ఉండాలంటే, మీరు ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. మొదటిగా ప్రతి ఒక్కరు నేర్చుకోవాల్సింది ఇదేనండి. మాట తీరు బాగుండాలి, వీలైనంత వరకు తక్కువగా మాట్లాడాలి. ఇలా ఉండడం వల్ల ఏంటంటే చాలా వరకు సమస్యలకి పరిష్కారం దొరుకుతుందండి. ఎలాంటి సమస్యలు కూడా మన దరి చేరకుండా ఉంటాయి. మౌనంగా ఉండాలి కదా అని, మాటలు తక్కువగా ఆడాలి కదా అని ఎవరైనా మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడినా, మీ వ్యక్తిత్వానికి చులకన చేసి మాట్లాడినా మీ సమాధానం నిస్సంకోచంగా వారికి అర్థమయ్యేలా ఇవ్వాలండి. ఎలా ఉండాలంటే కఠినంగా కాకుండా సరైనదై ఉండాలి, అలాగే వినయంగా స్పష్టంగా వాళ్ళకి అర్థమయ్యేలా ఇవ్వాలి. కఠినంగా సమాధానం చెప్పడం వలన గొడవలకి దారితీసే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు మన సమాధానం నెమ్మదిగానే చెప్పాలి, వాళ్ళకి పూర్తిగా అర్థమయ్యేలా ఉండాలి. ఈ సమాజంలో మంచితనం అనేది అవసరమేనండి. మంచిగా ఉండడం మంచిదే, కాకపోతే అతి మంచితనం వల్ల చాలా కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కొంతమంది ఎలా ఉంటారంటే అతి మంచితనం వల్ల ప్రతి ఒక్కరిని అవసరానికి మించి విలువనిస్తూ ఉంటారు. ఇలా విలువలు ఇవ్వడం వల్ల ఏంటంటే అవతల వ్యక్తి మిమ్మల్ని చులకనగా చూసే అవకాశం ఉంటుంది. కొంతమంది ఏంటంటే అవసరానికి మించి మాట్లాడేస్తూ ఉంటారండి. ఇలా మాట్లాడడం వలన మన యొక్క వ్యక్తిత్వం అనేది దిగజారిపోతుంది. మాట తీరు ఎంత వినయంగా ఉండాలో అంత తక్కువగా ఉండాలి. అలాగే అవసరం అయ్యేటప్పుడు మాత్రమే మాట్లాడడం మంచిది. అవసరానికి మించి మాట్లాడకండి, అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోకండి. అలాగే ఇంకో విషయం ఏంటంటే కొంతమంది అతి మంచితనం వలన ఎదుటి వ్యక్తికి ఎంత వాల్యూ ఇవ్వాలో అంత ఇవ్వకుండా వాళ్ళకి ఇవ్వవలసిన విలువ కంటే ఎక్కువగా విలువలు ఇస్తూ ఉంటారు. అలా ఎక్కువగా వాళ్ళకి విలువ ఇవ్వడం వల్ల కూడా మీరు చులకనయ్యే అవకాశం ఉంటుంది. ఎవరికి ఎంత విలువ ఇవ్వాలో అంతే ఇవ్వాలి. అలా కాకుండా ప్రతి ఒక్కరికి కూడాను అవసరానికి మించి వాళ్ళకి ఎక్కువగా సేవలు చేయడం కానీ, ఎక్కువగా వాల్యూ ఇవ్వడం కానీ, వాళ్ళకి ఎక్కువగా హుందాతనం ఉండేలా మనం చేయడం కానీ చేసినట్లయితే వాళ్ళ ముందు మీరే చులకనైపోతారు. ఎందుకంటే అవతల వ్యక్తికి లేనిపోని ఎక్కువగా వాల్యూ ఇవ్వడం వలన ఆ వ్యక్తి మిమ్మల్ని తక్కువ చేసి చులకన భావంతో చూస్తూ ఉంటారు. మీరే మీ విలువను తగ్గించుకునేలా మీ ప్రవర్తన వాళ్ళకి అర్థమవుతుంది. ప్రతి ఒక్కరికి ఇవ్వవలసిన విలువ కంటే ఎక్కువగా ఇవ్వడం వలన మీరే చులకనైపోతారు. అవసరం ఉన్నా లేకపోయినా ఆయనకే ఎక్కువ మర్యాదలు ఇచ్చి ఎక్కువగా విలువను చూపించడం వలన అక్కడ ప్రతి ఒక్కరికి అర్థమైపోతుందండి మీరు వాళ్ళకంటే తక్కువ వాళ్ళేనని. అలా మీ ప్రవర్తన బట్టి మిమ్మల్ని మీరు చులకన చేసుకోకండి. అలాగే కొంతమంది ప్రవర్తన ఎలా ఉంటుందంటే ప్రతి విషయంలోనూ ప్రతి పనుల్లోనూ జోక్యం చేసుకొని ముందు ముందు చేసేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల వాళ్ళు అక్కడ ఉండే వాళ్ళు మిమ్మల్ని అస్సలు పట్టించుకోరు సరే కదా, ప్రతి చిన్న పని కూడా మీ చేత చేయించుకోవడానికి చూస్తూ ఉంటారు. అవసరం ఉన్న పని, అవసరం లేని పని, అన్ని పనులు మీ పైన వేస్తూ ఉంటారు. కాబట్టి ఏది అవసరమో ఎంతవరకు చెయ్యాలో అంతవరకే చేస్తూ ఉండండి. అవసరానికి మించి పనుల్లో కూడాను జోక్యం చేసుకోవడం అంత మంచిది కాదు. మన చుట్టూ ఉన్న వాళ్ళంతా మన వాళ్ళే అనుకోవడం పొరపాటండి. ఈ రోజుల్లో చూస్తూనే ఉన్నాం కదా, చాలామంది ఎలాంటి వాళ్ళు ఉన్నారంటే, మనకి ఐశ్వర్యం ఉన్నంత వరకు, మనం ఆరోగ్యంగా ఉన్నంత వరకు ప్రతి ఒక్కరూ మనతో సరదాగా మాట్లాడతారు, పలకరిస్తూ ఉంటారు, ఎన్నో మంచి మంచి కబుర్లు చెప్తూ ఉంటారు. ఎప్పుడైతే మనం ఐశ్వర్యం కోల్పోయినా, లేదంటే ఆరోగ్యపరంగా క్షీణించినా, ఇంకా ఏవైనా సరే ఇతర సమస్యలు ఏవైనా కష్టాల్లో ఉన్నప్పుడు చాలామంది ఎలా చేస్తూ ఉంటారంటే, మనల్ని చూసినా చూడనట్టు ముఖం దాచుకుంటూ పక్కకు వెళ్ళిపోతూ ఉంటారండి. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. బంధువులే కావచ్చు, స్నేహితులే కావచ్చు, ఇరుగు పొరుగు వాళ్ళే కావచ్చు, ఎవరైనా సరే ఈ రోజుల్లో ఇలానే ఉన్నారండి. అన్నీ మన దగ్గర ఉంటే అందరూ మన దగ్గర చేరుతూ ఉంటారు. ఎక్కడ బెల్లం ఉంటే అక్కడికే చీమలు వస్తాయి అనే మాట ఉన్నట్టు, మన దగ్గర డబ్బుంటేనా అందరూ మనకు చేరుతారండి. మనం బలంగా ఉంటేనా నలుగురు వచ్చి మనతో మాట్లాడతారు. ఈ రెండిట్లో ఏది లేకపోయినా మన దగ్గరికి రారండి. వాళ్ళ అవసరం మన వల్ల తీరుతుంది అంటే మనతో సరదాగా మాట్లాడతారు, ప్రతి ఒక్కరు మనల్ని పలకరిస్తారు. ఒకవేళ రివర్స్ అయ్యి మన అవసరం వాళ్ళ దగ్గర ఉంది అనుకుంటే చూసి చూడనట్టు ముఖం దాచుకుంటూ వెళ్ళిపోతారండి. ఇలా ఉన్నారండి ఇప్పుడు సమాజంలో మనుషులు. ఇంకొంతమంది ఎలాంటి వాళ్ళు ఉంటారంటే, మీ చేత ఏదైనా పనులు చేయించుకోవాలని అనుకుంటే మిమ్మల్ని చాలా పొగిడేస్తూ ఉంటారు. వాళ్ళు ఎక్కువగా పొగడ్తలతోనే మిమ్మల్ని ముంచేసి వాళ్ళ పనులేమో వాళ్ళు చక్కగా చేయించుకుంటూ ఉంటుంటారు. వాళ్ళు మిమ్మల్ని పొగుడుతున్నారంటే మీ చేత ఏదో ఆశిస్తున్నారనే అర్థం. అనవసరంగా ఎవరు మీకు పొగడరండి. పొగడ్తలకి ఎప్పుడు లొంగిపోకండి. ఎవరైతే మిమ్మల్ని పొగుడుతూ ఉంటారో వాళ్ళ ముందు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదో ఆశిస్తున్నారు, మన ద్వారా ఏదో వాళ్ళకి కావాలనుకుంటున్నారని మీరు ముందుగా తెలుసుకోవాలి. ఈరోజు పొగిడే మనుషులే రేపు మిమ్మల్ని ద్వేషిస్తారు. ఎదుటి వాళ్ళ పొగడ్తలకి ఎప్పుడు మురిసిపోకండి. అదంతా అశాశ్వతమనే తెలుసుకోండి. ఎవరికైతే నిర్మలంగా మనసు ఉంటుందో వాళ్ళు ఎప్పుడు మిమ్మల్ని పొగడరు, మీ దగ్గరికి వచ్చి అతిగా ప్రవర్తించరు. ఫైనల్గా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా ఎక్కడైనా మీ తర్వాతే ఏదైనా, ఎవరైనా సరే మీ బంధువులే కానివ్వండి, స్నేహితులే కానివ్వండి, మీ తర్వాతనే వాళ్ళకి. మిమ్మల్ని మీరే చులకన చేసుకొని, మిమ్మల్ని మీరు తక్కువ చేసుకొని, ఎదుటి వాళ్ళ గురించి మీరు ఎక్కువ కష్టపడి వాళ్ళని ఏదో గొప్పగా చూడాలనో వాళ్ళకి ఎక్కువ సహాయం చేసేయాలని అనుకుంటే ప్రతి ఒక్కరూ మిమ్మల్ని చులకనగా చూస్తారు. కాబట్టి ఆ అవకాశాన్ని వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి? నేటి సమాజంలో ముందుగా మిమ్మల్ని మీరు గుర్తించుకోండి, మీరు గొప్పగా ఉండడానికి ప్రయత్నించండి, అందరి ముందు మీరు ప్రత్యేకంగా ఉండడానికి ప్రయత్నించండి. ప్రత్యేకంగా ఉండాలి అంటే మీ మాట తీరు బాగుండాలి, మీ నడవడిక బాగుండాలి, ఎవరికి ఎంతవరకు సహాయం చేయాలో అంతవరకే చేయాలి, ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాలి. అర్థమైందండి? అంతకు మించి అతిగా ప్రవర్తించినా అది మీరే చులకనవుతారు.
అలాంటి చులకన భావాన్ని మీరు తెచ్చుకోకండి. ఈ రోజుకి వీడియో ఇంతేనండి. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం.